హాయ్, హలో, నమస్తే అండి. నేను Kalyan Srigiriraju. Welcome to my channel Kalyan Property Hyderabad YouTube channel. ఇవాళ మీకు ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఒకటి గ్రీన్ హిల్స్ కొత్తపేట ఏరియా అండి. ఫస్టే చెప్తున్నా, చాలామంది ఎక్కడని చెప్పమంటున్నారు. 2400 SFT ఉన్న ఒక బ్యూటిఫుల్ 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 ఫ్లాట్ ఒకటి, ఒక 8 to 9 years మధ్యది RE-SALE ఫ్లాట్ అండి. ఇది రెండు కళ్ళు చాలా అండి, అంత బాగుంటుంది, అంత పెద్దగా ఉంటుంది. అలాగే మంచి location, posh location of the Kothapeta area, Green Hills కాలనీలో ఉంటుంది. ఇది మీరు చూస్తున్నది మూడో ఫ్లోర్లో అవైలబిలిటీ ఉందండి. ఇది RE-SALE అండి. చాలా ప్రెస్టీజియస్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. లోపల కూడా రెండు ఎంట్రీస్ ఉంటాయి. ఒకటి ఈస్ట్ నార్త్ ఎంట్రీ మీరు చూస్తున్నది, అలాగే దాని పక్కన east entry, middle of the east entry కూడా ఉండటం జరిగింది. ఇలా కొంచెం అరుదుగా రావటం జరుగుతుంది ఈ విధంగా ఉండడం ఫ్లాట్ అనేది. అది మీకు పర్సనల్గా మీరు నేను చూపిస్తున్నది కాకుండా వచ్చి చూడమని నేను కోరుతున్నా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కొట్టడం వల్ల మీకు వస్తాయండి. ఇది ఎంట్రీ హాల్ అండి. మిడిల్ ఆఫ్ the east నుంచి వచ్చే ఎంట్రీ హాల్ చాలా స్పేషియస్, చాలా పెద్దగా, చాలా బాగుంటుందండి. ఒక మంచి లొకేషన్లో ఉన్నటువంటిది. ఇలాంటి ప్రాజెక్ట్ కావాలని అందరూ అనుకుంటారండి. 100కి 90% మంది అనుకుంటారు. కానీ ఈ ప్రాజెక్ట్ కాస్ట్లీగా ఉంటుందండి. కాబట్టి ఇది ప్రీమియం ప్రాజెక్ట్ కింద నేను చెప్పడం జరుగుతుంది. ఇది ఒక లగ్జరీ ఫ్లాట్ అండి. ఫ్లోర్కి రెండు చొప్పున ఉంటాయి, రెండు కార్ పార్కింగ్లు ఉంటాయి, పెద్ద కార్ పార్కింగ్లు ఉంటాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. విక్టోరియా మెట్రో స్టేషన్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. డైరెక్ట్ రోడ్కు ఉంటుంది. విజయవాడ నుంచి లోపలికి ఎంట్రీ అయ్యే డైరెక్ట్ రోడ్లో ఉంటుంది గ్రీన్ హిల్స్ కాలనీలో. చూస్తున్నారు, ఇది మీకు చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటిది. ఇది ఓపెన్ కిచెన్ విత్ డైనింగ్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. అలాగే మీరు ఎదురు కూడా చూస్తున్నది దేవుడికి సంబంధించినటువంటి రూమ్ అండి. చక్కగా ఒక పరిపూర్ణమైనటువంటి ఫ్లాట్ ఎలా ఉంటుంది అనేది చూడాలి అంటే ఇలాంటి flats చాలా అరుదుగా వస్తుంటాయి. ఇది ఎక్కువ రోజులు ఉండదండి. ఫ్లాట్ పరంగా ఇట్లాంటివి దొరకవండి. మార్కెట్లో కూడా ఎక్కడ కూడా ఇది అవైలబిలిటీ కనపడదండి నా ఛానల్లో తప్ప. సో ప్రాపర్టీ కావాలనుకున్న వారు ఎంబడే మీరు నన్ను సంప్రదించండి, ప్రాపర్టీ చూపించడం జరుగుతుంది. రేటు విషయానికి వచ్చినప్పటికీ 2 కోట్లు చెప్పడం జరుగుతుందండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉండే అవకాశం ఉంది. UDS 100 yards రావడం జరుగుతుంది. ఇక్కడ 1,40,000 గజం ఉందండి. కేవలం 1,40,000 మీకు ల్యాండ్ కాస్టే అవటం జరుగుతుంది. సో మీరు ఆ విధంగా దీన్ని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. చాలామంది ప్రాపర్టీ చూడకుండానే కామెంట్స్ చేస్తున్నారండి, అంత లేదు ఇంత లేదు అని. అలా ఎప్పుడు అనొద్దు. మీరు రండి, మీరు ప్రాపర్టీ చూడండి, మొత్తం క్యాలిక్యులేట్ చేసుకోండి, తర్వాత మీ యొక్క ఆప్షన్స్ ఇవ్వండి, తప్పులేదు, మేమేమి అనుకోవటం జరగదు. సో ఇది ప్రాపర్టీ అండి. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది వాష్ ఏరియా.
వాష్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా రావడం జరుగుతుంది. అసలు ప్రాపర్టీ బయట కానీ లోపల కానీ అంతా కూడా వండర్ఫుల్గా ఉంటుందండి. Maintenance of the flats also very good అండి. నేను చెప్పడం కాదు, ఇది మీరు వచ్చి చూడమని నేను ఎందుకు అడుగుతున్నానంటే దీన్ని చూడటం వల్ల మీకు సంబంధించిన అన్ని క్లారిటీ ఉంటుంది. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది సపరేట్ అండి. ఈస్ట్ నార్త్ నుంచి ఇంకొక ఎంట్రీ ఉందని చెప్పాను కదా, ఇది డైనింగ్ సపరేట్ సిట్టింగ్ హాల్ అండి. ఎక్సలెంట్ ఉంటుంది. ఎవరైతే వాళ్ళ ఆఫీస్ రూమ్ పర్పస్ కానీ సపరేట్గా కూడా మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. హోమ్ థియేటర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే చేసుకోవచ్చు. రెండవది, ఇది టోటల్గా నార్త్ ఫేసింగ్ ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ అండి. అందులో ఇది ఈస్ట్ నార్త్ ఉండడం వల్ల మెయిన్ రోడ్డుకి రావడం వల్ల వెంటిలేషన్ కూడా చక్కటి వెంటిలేషన్ కూడా రావడం జరిగింది. అలాగే మెయిన్ రోడ్డుకి కూడా ఒక బాల్కనీ బెడ్రూమ్ నుంచి రావడం జరుగుతుందండి. థర్డ్ బెడ్రూమ్ నుంచి మీకు వచ్చేటువంటి బెడ్రూమ్ అనేది మీకు బయట నుంచి మెయిన్ రోడ్డుకి బాల్కనీ రావడం కూడా జరుగుతుందండి. నేను చెప్పడం మామూలుగా చూపిస్తున్నానండి, కానీ మీరు వచ్చి చూసినప్పుడు దాని యొక్క బ్యూటీ అనేది తెలుస్తుంది. సపరేట్గా ఒక మంచి స్పేషియస్గా ఉన్నటువంటి మంచి ప్రాజెక్టులు కొనాలి అనుకున్న వాళ్ళు, 2 CR బడ్జెట్లో చూస్తున్న వాళ్ళకి ఇది ఒక బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ అని నేను ఖచ్చితంగా 100% చెప్పడం జరుగుతుందండి. తర్వాత వెంటిలేషన్ కూడా చక్కగా వెంటిలేషన్ తోటి ఉంటుంది. మీరు చూస్తుంది థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది మీకు నేను చెప్పినట్టుగా మీకు ఇక్కడ మీరు చూస్తున్నట్టు మెయిన్ రోడ్కి మీకు బాల్కనీ రావడం కూడా జరిగింది. ఈవినింగ్ టైమ్స్, మార్నింగ్ టైమ్స్ మీకు కావాలన్నప్పుడు బయట కూడా కూర్చోవచ్చండి. ముందు 40 ఫీట్ రోడ్ ఉండడం జరుగుతుంది. ప్రాపర్టీ అనేది మీకు మంచి లొకేషన్లో లొకేట్ అయి ఉంటుందండి. చూడాలనుకున్న వాళ్ళు వెంబడే మమ్మల్ని కాంటాక్ట్ చేయమని మేము కోరుతున్నాం. అలాగే ప్రాపర్టీ చూసిన తర్వాత రేటుని మీరే చూసిన తర్వాత ఆ వుడ్ వర్క్ కానీ వర్క్ కానీ అన్నీ చూశాకనే మీరు చెప్పచ్చు. ఒక పెద్ద, చాలా పెద్ద ఉన్నటువంటి ఒక మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు చూడొచ్చు, అక్కడ మీ కింగ్ సైజ్ మంచం కనిపించిన రూమ్ ఎంత పెద్దగా ఉందనేది మీకు అందులోనే మీకు కనబడుతుందండి. కాబట్టి ప్రాపర్టీని మీరు వచ్చి చూడండి. చూసిన తర్వాత మీరు దాన్ని అనలైజ్ చేయండి అని నేను కోరుతున్నాను. ఇలాంటి మంచి ప్రాజెక్ట్స్ చాలా తక్కువగా వస్తాయండి, మార్కెట్లో తక్కువగా వస్తాయి. ఇది కొనాలి అనుకున్న వాళ్ళు కరెక్ట్గా దీని గురించి పూర్తిగా వీడియోని పూర్తిగా చూడండి. తర్వాత ఇష్టమైతేనే మీరు కాంటాక్ట్ చేయమని నేను కోరుతున్నానండి. ప్రాపర్టీస్ అన్నీ మా దాంట్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాము. సో దాని ప్రకారంగా మీరు చూడొచ్చండి. ప్రతి ప్రాజెక్టు కూడా మీకు డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. ఏరియా పరంగా కూడా ప్రాపర్టీ పూర్తిగా చూడకుండానే మాకు మెసేజ్లు పెడుతున్నారు ఎక్కడ ఏంటనేది. కంప్లీట్గా చూడండి. చూసిన తర్వాత మీరు అనలైజ్ చేసుకొని పలానా ఏరియా అనుకుంటేనే చెప్పండి. నా Kalyan property Hyderabad channel mostly Hyderabad east LB Nagar జోన్లోనే ఎక్కువ ప్రాపర్టీస్ ఉంటాయండి. సో అది మీకు ఈ ఏరియాలో కావాలనుకున్న వాళ్ళు మీరు ఎక్కడైనా సరే చూస్తున్న వాళ్ళు ఏ india లోనో అవుట్ ఆఫ్ కంట్రీ కానీ hyderabad లో కానీ చూసిన వాళ్ళు చెప్పండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి ఉంటుంది.
సో ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్, మీకు సంబంధించిన ప్రాపర్టీస్ కూడా ప్రమోషన్ కూడా మేము చేయటం జరుగుతుంది. మీకు కమిషన్గా కాకుండా కూడా ప్రమోషన్గా కూడా అమ్మే వాళ్ళ ప్రాపర్టీస్ని మేము తీసుకోవటం చేయడం జరుగుతుందండి. సో అలా కూడా ఎవరైనా మీ ప్రమోషన్ చేయాలనుకుంటే మా ఛానల్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే కమిషన్ బేసిస్లో కూడా మేము ప్రాపర్టీని అమ్మటం జరుగుతుంది. సో మీకు లోన్స్ కానీ అవి కూడా కావాలి అనుకున్న వాళ్ళకి, కొనుక్కునే వాళ్ళకి లోన్స్ కూడా మేము చేపిస్తామండి. ప్రాపర్టీకి సంబంధించిన లోన్స్ కూడా మేము టేకప్ చేస్తున్నాము. మీరు ఎక్కడైనా కొనుక్కోండి ప్రాపర్టీ, మేము లోన్ కావాలంటే ప్రాపర్టీ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు కూడా మేము సపరేట్గా నామినల్ ఛార్జెస్ తీసుకొని మీకు చేయించడం జరుగుతుంది. ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్ అండి. మాది 1% కమిషన్ ఉంటుంది. Thank you, thank you very much. This is Kalyan.